Audio Jungle. Audio Jungle.
మొదటిది ఉగ్రవాదుల దాడి, రెండవది వర్గీకరణ, మూడోది హ్యూమన్ రైట్స్, నాలుగోది అప్రస్తుతమైన అంశాలు అయినా కూడా చెప్పాలనుకుంటున్నాను. ఐదు వందల కోట్ల రూపాయలు ఢిల్లీలో జడ్జి గారి ఇంట్లో. రెండోది ఎలా ఉంది భారతదేశ ప్రజాస్వామ్యం? మరి దేశ పరిస్థితుల్లో నిన్న మొన్న ఉగ్రవాదుల దాడిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. తప్పు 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 తప్పు. మధుసూదన్ రావు కావలిలో మరణం, ఇంకా దాదాపుగా ఇరవై ముప్పై మంది చనిపోవడం, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ సంతాపం సానుభూతిని తెలియజేస్తాను. ఈ ఉగ్రవాదం అనేది నిన్న మొన్నటి అంశం కాదు. ఇది ఈ ఉగ్రవాదం దాదాపు నలభై సంవత్సరాలకు ముందు మొదలైనటువంటి ఉగ్రవాదం. ఇది అక్కడ మొదలైంది. పాకి అది మన పంజాబ్లో మొదలైంది ఏర్పాటువాదం. అక్కడి నుంచి నేను ఎంపీగా ఉన్నాను పంతొమ్మిది వందల ఎనభై ఐదు అనుకుంటాను. ఒక ఎంపీని వచ్చి ఉగ్రవాదులు కాల్ చేసి వెళ్ళారు, ఇప్పటి వరకు పట్టుకోలేదు. కాబట్టి ఈ ఉగ్రవాదుల అంశం ఇంతటితో ఆగిపోయేది కాదు. ఇది చాలా చాలా కాలంగా చాలా లోతుగా వెళ్ళినటువంటి అంశం. జరిగిన మృతికి మేము ఖండిస్తూ ఒక విషయాన్ని గురించి ప్రస్తావించదలుచుకున్నాను. సిమ్లా ఒప్పందం ఏంటి? సిమ్లా ఒప్పందం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగింది. యుద్ధంలో ఇందిరాగాంధీ పాకిస్తాన్ని రెండు ముక్కలు చేసింది, బంగ్లాదేశ్ మరి పాకిస్తాన్గా. మనం ఘన విజయాన్ని సాధించిన తర్వాత ముజిబుర్ రెహమాన్ను అక్కడ దేశాధ్యక్షుడు చేయడం జరిగింది.
తర్వాత ఇందిరాగాంధీ భుట్టోతో ఒక ఒప్పందం కుదిరించుకున్నారు ఆ పాకిస్తాన్ ఇండియా వార్ తర్వాత. అది సిమ్లాలో జరిగింది. హిమాచల్ ప్రదేశ్ క్యాపిటల్ సిమ్లాలో చల్లగా మరి అక్కడ జరిగింది ఒప్పందం. ఆ ఒప్పందంలో ఏంటంటే భవిష్యత్తులో యుద్ధం చేయం, అటు ఇటు ప్రాణాలు బాంబుట్టుకునేదానికి వద్దు, శాంతియుతంగా మాకున్న సమస్యలు మీకు తెలియజేస్తాం, మీకున్న సమస్యలు మాకు తెలియజేయండి, మరి శాంతి చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకుంటామని ఇందిరాగాంధీ మరి భుట్టో గారు ఇద్దరు సంతకాలు పెట్టారు. నిన్న బీహార్లో ప్రధానమంత్రి గారు చాలా గొప్పగా మాట్లాడారు, దాన్ని నేను అభినందిస్తున్నా మాటల్ని. కానీ సిమ్లా ఒప్పందం ఏమవుతా ఉంది భారతదేశ ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నాం, సిమ్లా ఒప్పందాన్ని గురించి ఏంటి? మరి ఈరోజు భారత్ నుంచి విమానాలు బయట దేశాలు పోవాలంటే మామూలుగా పోయేది లేదు. వాళ్ళు దేశం పైన పోతే కాల్ చేస్తామంటున్నారు, రూట్లు ఎతుక్కుంటున్నారు పైలట్లు. దేశంలో అనేకమైన సమస్యలకు ఇది మూలం కాబోతా ఉంది. మరి ఉగ్రవాదాన్ని అణిచేయాల్సిందే, కానీ భవిష్యత్తును కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని నేను ఒక కార్యకర్తగా, సామాన్య పౌరుడుగా దేశ ప్రధానికి తెలియజేస్తాను. భవిష్యత్తును గురించి కూడా ఆలోచించాలి. రెండో విషయం వర్గీకరణ. అసెంబ్లీలో తీర్మానాలు మొదలుపెట్టారు, చేశారు, అన్ని ఆర్డినెన్స్లు తెచ్చారు, బాగానే ఉంది. మరి అక్కడ అసెంబ్లీలో చర్చలు బాగా జరిగాయి, బాగా మాట్లాడారు. ఒకటిన్నర గంట సేపు ఉపన్యాసాన్ని కూడా నేను విన్నాను. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సంతోషం, వద్దటం లేదు. సామాజిక న్యాయం కావాల్సిందే. సామాజిక న్యాయం కావాల్సింది పోలీసు కానిస్టేబుల్ పోస్టుల్లో కాదు. సామాజిక న్యాయం కావాల్సింది క్లార్క్ పోస్టుల్లో కాదు. సామాజిక న్యాయం కావాల్సింది ప్రభుత్వ కాంట్రాక్టుల్లో. కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో ఎస్సీలకు ఇరవై నాలుగు శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఇస్తా ఉంది, ఎస్సీలకు, ఎస్టీలకు. మరి పదిహేను శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఓబీసీలకు కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఉంది. ఆ విధంగా చట్టాన్ని చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి కూటమి ప్రభుత్వాన్ని నేను చాలా వినయంగా కోరుకుంటున్నా.
మరి రాష్ట్రంలో మైన్లు ఉన్నాయి, బంగారు గనులు ఉన్నాయి. మరి అక్కడ సైదాపురంలో తెల్ల రాయి ఉంది. మరి గూడూరు చిల్లకూరులో ఇసుక ఉంది. మరి ఇసుకను ఇక్కడ కూడా సామాజిక న్యాయం కావాలి, వర్గీకరణ కావాలి. వేల కోట్ల ఆస్తులను ఒకరిద్దరికి ఇస్తే అది ఎట్లా సామాజిక న్యాయం అవుతుంది? ఒక ఇసుక బా ఒక లారీ వెయ్యి ఒక లక్ష రూపాయలకు అమ్ముకుంటున్నారు బయట దేశాల్లో. దాంట్లో కావాలి మాకు, దాంట్లో కావాలి వర్గీకరణ. సామాజిక న్యాయం ఇసుకలో కావాలి. సామాజిక న్యాయం అక్కడ ఉన్నటువంటి ఇసుక, రిఫైన్డ్ ఇసుకలో కావాలి. సామాజిక న్యాయం సైదాపురంలో ఉన్నటువంటి క్వార్జీలో కావాలి. సామాజిక న్యాయం కావాల్సింది గనుల్లో. నేను వెళ్ళాను గనుల శాఖకు మొన్న రెండు మూడు రోజుల నాడు వెళ్ళి అడిగాను, ఈ దేశ రాష్ట్రంలో ఎన్నో మైన్లు ఉన్నాయి కదా, ఒక్క ఎస్సీ అన్నా ఉన్నాడా అని అడిగాను. లేరు అని చెప్పారు. ఇక్కడ తీసుకురావయ్యా సామాజిక న్యాయం. మీరు సామాజిక ఒక ఓబీసీ అన్నా ఉన్నాడా అని అడిగాను, లేడు అని చెప్పారు. మరి ఇక్కడ తీసుకోరాకుండా ప్రభుత్వ కాంట్రాక్టుల్లో, మైన్లలో కావాలి, బ్యాంకుల్లో కావాలి వర్గీకరణ. ఒక్క మార్వాడీలే తీసుకుంటున్నారు యాభై శాతం, లక్షల కోట్ల డబ్బు ఎగ్గొడుతున్నారు కూడా వాళ్ళు. ఒక్క పర్సెంట్ ఉన్నటువంటి మార్వాడీలు లక్షల కోట్ల రూపాయలు యాభై శాతం ఉన్నటువంటి బ్యాంకు రుణాలు తీసుకుంటున్నారు. మరి ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలు వాళ్ళకు ఒక్క శాతం లోపిస్తున్నారు. యాభై శాతం ఉన్నటువంటి ఓబీసీలకు రెండు శాతం బ్యాంకు రుణాలు ఇస్తున్నారు. ఈడ తీసుకురా సామాజిక న్యాయం, వర్గీకరణ ఇక్కడ కావాలని మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను వినయంగా విన్నవిస్తూ, మూడో విషయం హ్యూమన్ రైట్స్. అబ్బా, మీకు ఫోటోలు లేవు కానీ నా దగ్గర ఉన్నాయి ఫోటోలు. భద్రాచలం, అరకు ప్రాంతాల్లో మూడు వారాల క్రితం సద్యన్నం తింటున్నారు చిన్న బిడ్డలు, ముప్పై ఏళ్ల వయసులో చిన్న బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు అడవిలో కూర్చొని తింటున్నారు. టప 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 కుక్కల్ని, పక్షుల్ని, కొంగల్ని కోతులు కాల్చినట్టు కాల్చేశారు డెబ్బై మందిని. కాల్చేసి ఏం చేశారు? ట్రాక్టర్ కేశారు శవాల్ని. ఆ డెబ్బై శవాల్ని ఎత్తుకొని ఎక్కడికి ఎత్తుకొని పోయారో ఎవరికి తెలియదు. మరి ఎక్కడున్నాయి హ్యూమన్ రైట్స్ భారతదేశంలో? ఇదే ఈ విధంగా నా చంపేది? ఆ పేద బిడ్డలు సద్యన్నం తింటుంటే తిన్నిచ్చి ఉండకూడదు. వాళ్ళు సద్యన్నం నోట్లో పెట్టుకునేటప్పుడే కాల్ చేస్తున్నారు, నోటి పైన కూడా కాల్ చేస్తారా? మా కమ్యూనిస్టు మిత్రులు వాళ్ళకి తెలియదేమో, వాళ్ళు అడగలేకపోతున్నారు. తెలియదు మరి ఎందుకనో నేను చెప్తున్నాను, మా మానవతా దృష్టి అవసరం. ఇది సనాతన ధర్మం అంటే మరి ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తే కాదు సనాతన ధర్మం అని తెలియజేస్తూ రెండు అప్రస్తుతమైన అంశాలు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఒకటి, ఒక జడ్జి గారి ఇల్లు ఢిల్లీలో, ఆయన హైకోర్టు జడ్జి, ఆయన పేరు యశ్వంత వర్మ. ఆయన ఇంట్లో ఐదు వందల కోట్ల రూపాయల నోట్లు దొరికాయి. ఎలా దొరికాయి? ఆ డబ్బు ఎవరిది, ఎవరిచ్చారు, ఏ ఏ తేదీల్లో ఇచ్చారు అన్న విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం భారతదేశ ప్రజలకి అవసరం ఉంది. మరి అందరూ చెప్పుకుంటున్నారు, సుప్రీంకోర్టు అడ్వకేట్లు, రిటైర్డ్ జడ్జీలు కూడా చెప్పుకుంటున్నారు, ఈ ఐదు వందల కోట్లు ఒక retired chief justice of India అని చెప్పుకుంటా ఉన్నారు. ఎవరు ఆ retired chief justice of India? మరి ఎవరిచ్చారు ఈ డబ్బు? ఒక జడ్జి గారి ఇంట్లోకి ఒక వాటర్ బాటిల్ పోవాలంటే కూడా మరి కష్టం. ఒక వాటర్ బాటిల్ పోవాలన్నా కూడా పోలీస్ స్క్రీనింగ్ ఉంటుంది. అటువంటిది ఐదు వందల కోట్ల రూపాయలు ఎలా పోయింది? దీనికి జవాబు చెప్పాల్సింది కేంద్ర ప్రభుత్వం. మరి దీనికి జవాబు ఎక్కడా రావటం లేదు. మా తిరుపతిలో ఒక పేద దళితుడు, ఒక హరిజన బిడ్డ, పదేళ్ల వయసున్న బిడ్డ ఒక డి మార్ట్కి వెళ్ళి ఫస్ట్ టైం వెళ్ళాడు. ఫస్ట్ టైం వెళ్ళి చాక్లెట్లు చూసి రెండు చాక్లెట్లు తీసుకొని తిన్నాడు. తిన్నవాడిని కొట్టారు, తిట్టారు. కొట్టడం తిట్టడం కాదు, కొట్టితే ఆ తిన్నది కూడా కక్కేటట్టు చేశారు, పోలీస్ కేసు పెట్టారు. ఒక దళిత బాలుడికి ఈ విధంగా మరి కేసులు పెడుతున్నారు. ఒక జడ్జి గారి ఇంట్లో ఐదు వందల కోట్ల రూపాయలు దొరికితే ఆ జడ్జి గారి ఇంట్లో నుంచి ఇప్పటిదాకా కేసే పెట్టలేదు. మహా అంటే ఆయన ట్రాన్స్ఫర్ చేశారు అలహాబాద్. ఎట్లా పట్టుబడ్డది ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు అనేది కూడా చాలా ముఖ్యం. మరి వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి పని చేస్తున్నాడు, చిమ్మేదానికి మరి తుడిసేదానికి. హోలీ పండగ వచ్చింది. పండగ వస్తే భార్యను అడిగాడు, మరి జడ్జి గారి భార్య, అమ్మా పండగ వస్తా ఉంది, నాకు ఒక రెండు వేల రూపాయలు సహాయం చేయమ్మా అని అడిగాడు జడ్జి గారు. జడ్జి భార్య అడిగితే ఆయమ్మ తిట్టింది, అయ్ బా ఏడుందాయి డబ్బులు అనగానే వాడు కడుపు మండింది, గమ్ముగా ఉన్నాడు.
భార్య భర్త, జడ్జి జడ్జి గారు భార్యలు ఇద్దరు కలిసి మరి అలహాబాద్ వాళ్ళ సొంత ఊరికి హోలీ పండగ చేసుకునేదానికి వెళ్ళారు. వెళితే ఈడు కడుపు మండింది, కోపం వచ్చింది. మెల్లగా పోయి ఒక అగ్గిపెట్టె తీసుకున్నాడు, దాన్ని తెరిశాడు, నిప్పు పెట్టాడు. నిప్పు పెట్టేటప్పుడు ఆ పిల్లోడికి తెలియదు ఇంత పెద్ద సమస్య వస్తుందని. నిప్పు పెట్టంగానే కాలింది, కాలంగానే పొగ వచ్చింది. పొగ రాగానే పోలీసులు తెలుసుకున్నారు, అరే రే పొగ వస్తుందని ఫైర్ ఇంజన్లు పిలిచారు. ఫైర్ ఇంజన్ వాళ్ళు చూశారు, మరి డబ్బు కాలుతా ఉంది, డబ్బే డబ్బే అని చెప్పేసి పోలీసులు చెప్తే పోలీసులు చూశారు. దీన్ని గురించి ఈ రోజు దాకా అమిత్ షా గారి, ప్రధానమంత్రి గారు నోరు తెరవటం లేదు. ఒక పేదవాడు చిన్న పొరపాటు చేస్తే ఈడీ కేసులు పెడుతున్నారు. మరి జడ్జి గారి పైన ఈ రోజు దాకా కేసు లేదు లేదు. ఇది జరుగుతూ ఉండేది. భారత భారతదేశ ప్రజాస్వామ్యం అప్రస్తుతమైనా కూడా ఈరోజు చెప్పదలుచుకున్నారు. నాకు పద్నాలుగో తేదీ ఏప్రిల్ అంబేద్కర్ డే రోజు పార్లమెంటుకు పోయి పువ్వు పెట్టి అంబేద్కర్కి దండం పెట్టి రావడం అలవాటు. నలభై సంవత్సరాలుగా పెట్టుకుంటా ఉన్నారు దండాలు. మొన్న నేను వెళ్ళాను. మొన్న వెళితే మరి ఒకప్పుడు నలభై సంవత్సరాల ముందు ఒక ఐదు పది మంది వచ్చేవాళ్ళు అంబేద్కర్ దగ్గరికి పార్లమెంటు భవనం. మరి మొన్న నేను చూస్తే వందల మంది వచ్చారు. మరి ఒక పది స్క్వేర్ మీటర్ల పరిధిలో ఆరు ఏడుగురు ఉన్నారు. అందులో ఒకరు ప్రధానమంత్రి, ఇంకొకరు రాష్ట్రపతి, ఇంకొకరు ఉపరాష్ట్రపతి, అవతల ఇంకొక మంత్రి పీయూష్ గోయల్ కూడా ఉన్నాడు. ఈ ప్రక్క చూస్తే మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు, లీడర్ ఆఫ్ రాజ్యసభ. మరి ఇంకో ఆ పక్కనే చూస్తే రాహుల్ గాంధీ ఉన్నాడు, లీడర్ ఆఫ్ రాజ్య లోక్సభ. సోనియా గాంధీ, నేను ఉన్నాం. అంతా కలిపి ఎనిమిది మంది ఇంత స్థలంలో ఉన్నాం అంబేద్కర్ స్టాచ్యూ ముందు. మరి ప్రధానమంత్రి గారు కనీసం పలకరించలేదు, ప్రతిపక్ష నాయకులను చూసి పలకరించలేదు, కనీసం ఒక చిరునవ్వు లేదు, ఒక నమస్కారం లేదు. ఆయన వచ్చాడు, అంబేద్కర్ గారికి దండం పెట్టాడు, ఫోటో తీసుకున్నాడు, ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు. అంటే భారతదేశ ప్రజాస్వామ్యం చాలా బలహీనంగా ఉంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో తెలియజేస్తున్నారు. ఒకప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను చూశాను. వాజ్పేయి గారు వచ్చినప్పుడు ఆయన హాయ్ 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 కైసా హై ఠీక్ హై ఓ హై ఏ హై అని అందరికీ దండం పెట్టి నమస్కారాలు పెట్టి నవ్విపోయేవాడు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారు కనీసం ప్రతిపక్ష నాయకులకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వకుండా మరి వెళ్ళడం అనేది మరి చాలా చాలా బాధేసింది. ఇది భారతదేశ ప్రజాస్వామ్యం అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.